మీడియా మిత్రులకు రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ తరఫున మా హృదయపూర్వక ధన్యవాదాలు చెల్లిస్తున్నాము. పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతిని రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్, ఇండియా ప్రజాబంధు పార్టీ, ఓఫిర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్ తరఫున ఘనంగా జరుపుకోవడానికి కారణం ఏంటంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కనుక ఈ దేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చి ఉండకపోతే దేశంలో మత స్వాతంత్రం అనేది ఉండేది కాదు. అలాగే మనువాదము చేత అణిచివేయబడుతున్నటువంటి SC, ST, BC, minority వర్గాల వారు ఈరోజు స్వేచ్ఛ స్వతంత్ర వాయువులు పీల్చుకుంటూ దేశంలో ఇంత ఉన్నతంగా బతకడానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారి స్ఫూర్తి కొరకు మరి మా గురువు గారు అద్దంకి స్వామిదాస్ రంజిత్ ఓఫీర్ గారు ఇండియా ప్రజాబంధు పార్టీని స్థాపించి జాతీయ పార్టీగా గుర్తింపు పొందింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కలలుగన్న నవభారత నిర్మాణం కొరకు ఇండియా ప్రజాబంధు పార్టీ పనిచేస్తుంది. మరి దేశాన్ని రాజ్యాంగబద్ధంగా పరిపాలించేటటువంటి నాయకులను తయారు చేసి చట్టసభలో కూర్చోబెట్టాలనేది ఇండియా ప్రజాబంధు పార్టీ తాలూకా ముఖ్య ఉద్దేశం. అలాగే రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ కూడా ఈ దేశంలో పుట్టినటువంటి ఏ పౌరుడైనా సరే తనకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు. తాను స్వీకరించిన మతాన్ని బాహాటంగా ప్రకటించుకునేటటువంటి హక్కు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా కల్పించారు. ఆ హక్కులను కాలరాసేటటువంటి దిశగా ప్రస్తుతం ఉన్నటువంటి అధికార ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. అయితే ఈ దేశాన్ని అన్ని కులాల వారు అన్ని దేశంలో ఉన్నారు కనుక ప్రతి మతాన్ని గౌరవించాలి, మత సామరస్యాన్ని పెంపొందించే విధంగా పనిచేయాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధన కొరకు రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ కూడా దోహదపడుతుందని వారి యొక్క జయంతి సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ జై భీములు తెలియజేస్తున్నాం.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.